గుడ్ ఈవినింగ్ అండి. నేను ఉదయం ఎనిమిది గంటలకు హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్, షుగర్ ఫాస్టింగ్ అనమాట, తినకముందు టెస్ట్ ఇచ్చి తర్వాత ఇంటికి టిఫిన్ తీసుకొచ్చి టిఫిన్ చేసి మళ్ళా పోయి బ్లడ్ ఇచ్చి, ఆ బ్లడ్ ఇచ్చేటప్పుడు అతనికి అది రక్తం అనేది ఆ నరం దొరక్క ఒకసారి పొడిచి తీసాడు. అందుకని ముందు పొడిచిన కాడ పొడిస్తే కాసేపు ఆ బ్లడ్ ఆగలేదు, ఇక్కడ మచ్చ కూడా పడింది, నల్లంగా అయిందనమాట. ఆ తర్వాత మా ఆవిడకి కూడా ఒకసారి చెక్ చేద్దాం తీసుకెళ్ళి చెక్ చేయించా, వేరే సాట బ్లడ్ టెస్ట్ ఇప్పించాము. ఆమెకి కొలెస్ట్రాల్ అయితే ఎక్కువ ఉంది. కొలెస్ట్రాల్ మొన్న ఆపరేషన్ చేసినప్పుడు అయితే కొలెస్ట్రాల్ మామూలుగానే ఉండేది ఆరు నెలల క్రితం. ఇప్పుడు ఈ ఆరు నెలల్లో మరి ఆపరేషన్ చేయడం వల్ల తిండి బాగా వంట పెట్టిందో ఏమో, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, బీపీ కూడా గట్ట బీపీ ఆ డాక్టర్ బీపీ షుగర్ రెండు చూస్తాడు. అందుకని ఈమె కూడా చెక్ చేపిద్దామని నేను మొన్న అనగా ఓపీ రాపిచ్చాను. నాది ఇరవై ఎనిమిది నెంబరు. పోతే గుట్టలు గుట్టలుగా ఉన్నారు జనాలు. ఇప్పుడు పొద్దున్న నుంచి ఇప్పుడు నేనైతే మూడు సార్లు తిరిగాను హాస్పిటల్ కాడికి. ఉదయం రెండు సార్లు వెళ్ళాను. తర్వాత మళ్ళీ డాక్టర్ గారు వచ్చారేమో అయిందంటే రిపోర్ట్లు రాలేదన్నారు. మధ్యాహ్నం రెండు గంటలప్పుడు వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు కరెక్ట్గా నాలుగు గంటలకు వెళ్తే ఫుల్గా ఉన్నారు జనాలు. ఇంకా ఏం లాభం లేదులే అని చెప్పి మేము అట్లా అలా వెళ్ళి మా రేషన్ షాప్, అంటే నాకు రేషన్ షాప్ వేరే షాప్ వచ్చిందిలే, ఇంతకుముందంటే మాకు ఇంటికి దగ్గరలో ఉండేది. ఇప్పుడు ఈ మధ్య కొత్త కార్డులో షాప్ వేరే షాప్ వచ్చింది, మా పాత అడ్రస్ మారి. అక్కడ పోయి రేషన్ తెచ్చుకుందాం పోతే ఆ డీలర్ రాలేదు. నాలుగు గంటల అయ్యా నాలుగున్నర కొత్త అంటే నాలుగు గంటలకు ఎండగా ఉందని ఆ పని కూడా కాలేదు. ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ హాస్పిటల్ కాడికి వచ్చి చూసాం. చూస్తే ఫుల్గా ఉండారు జనాలు. ఇంకా నాకు అర్థమైంది ఏంటంటే ఆ ఓపీలను చూసాక రాత్రి ఏడు ఏడున్నర అయింది టైము. ఆరు గంటలకు పోదాంలో ఊళ్ళో ఉండేవాళ్ళని చెప్పి ఎండ కూడా ఎక్కువగా ఉంది ఈరోజు, ఇంటికి వచ్చాం. అయితే మీకు ఈ మధ్యలో ఒక చిన్న విషయం చెప్పాలి. ఈరోజు నేను ఉదయం హాస్పిటల్కి పోయి ఓపీ రాపించుకుందామని హాస్పిటల్కి పోయి వచ్చే టైంలో మా ఆవిడ బ్లడ్ టెస్ట్కి వేరే సాట ఇంకో ఇంకో రక్త పరీక్ష అక్కడ ఇప్పించాను అనమాట. వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకుందామని ఒక షాట్కి వెళ్ళామండి. అక్కడ గొడవ జరుగుతుంది. మనకెందుకులే గొడవలతో మనకు పని ఏముందిలే అని చెప్పి మేము పోయి కూరగాయలు తీసుకున్నాం రైతు బజార్లో. అయితే పెద్ద పెద్దంగా అరుస్తున్నాడు ఒక అతను. ఏందా అంటే మాటలు వినపడుతున్నాయి. ఆ వినపడే క్రమంలో అవతల వాళ్ళు ఏమో గమ్మున ఉన్నారు, ఇతనే పెద్ద పెద్దంగా అరుస్తున్నాడు. నేను మీ మీద అట్ట కంప్లైంట్ చేస్తా ఇట్ట కంప్లైంట్ చేస్తా, నన్ను మోసం చేశారని. తీరా విషయం ఏందయ్యా అంటే అతను సీటీ పాట కట్టాడంట. పూర్తిగా కట్టి నెలలు గడుస్తున్నా కానీ లక్షల అమౌంట్ అంట, పెద్ద అమౌంట్. అతను నెలలు గడుస్తున్నా వీళ్ళు డబ్బులు ఇవ్వలేదు. తీరా వీళ్ళు డబ్బులు ఇవ్వరికి అతను గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అరవనిచ్చి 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 ఈ సీటీ పాటలు అతని భార్య, అతను పాటలు వేసి అతని భార్య ఆమె అరవనిచ్చింది అరవనిచ్చింది, నా మీద నువ్వేం కేసు పెడతావు, నీ మీద నేను పోయి పరువు నష్టం దావేస్తా, ఇక్కడ నేను వ్యాపారం చేసి ఇక్కడ నన్ను అల్లరి చేస్తున్నావు అని చెప్పి రివర్స్ అయింది. ఆ దెబ్బకి అప్పుడు దాకా వేగంగా టోన్ పెంచిన అతను ఈమె ఎప్పుడైతే రివర్స్ అయిందో నేనే మరిచానమ్మా, నాకు రావాల్సిన డబ్బులే కదా అడుగుతున్నాను అని స్లో అయ్యాడు. అంటే దీన్ని బట్టి అర్థం ఏమైందంటే అప్పు ఇచ్చినోడి కన్నా కూడా అప్పు తీసుకున్నోడిదే పవర్ ఎక్కువగా ఉంది. కొన్ని సందర్భాలు ఇప్పుడు కాలం అలాగే నడుస్తుంది. ఈ అంటే డబ్బు అనేది ఎవరినంటే వాళ్ళు నమ్మిస్తే పరిస్థితి అంటే మనం పొదుపు చేసుకోవడం అనేది చాలామంది వడ్డీ ఎక్కువ వస్తుంది సీటీ పాటలు కట్టుకుంటే అనుకుంటారు. కానీ
అంటే తీసుకునేదాకా ఒక రకంగా ఉంటుంది, తీసుకున్న తర్వాత ఒక రకంగా ఉంటుంది.
సీటీ పాటల వ్యవహారం ఎలా ఉంటుందంటే, నేను ఒకప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం సీటీ పాటలు నేను కట్టా. కట్టిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మన అవసరానికి అక్కడ పోటీ ఎక్కువగా ఉంటుందండి సీటీ వేసే కాడ. మనకు ఒక లక్ష రూపాయల సీటీ అనుకో ఫర్ సపోజ్, ఒక్కోసారి పోటీ ఎక్కువే అవసరం ఎక్కువైనోడు ఎంతకంటే అంత పాడేస్తాడు. వాడు నలభై వేలకి వాడుకుంటాడు. అంటే చేతికి వచ్చే క్యాష్ ఆ నెల కటింగ్ మనీ యాభై వేలు వస్తాయి. ఇంకా కట్టేటప్పుడు తర్వాత పాటలు బాగు రెండు మూడు నెలలు పోయిన తర్వాత అక్కడ కూడా ఒక మ్యాజిక్లు మ్యూజిక్లు జరుగుతాయి. అంటే కొంతమంది ఈ కమ్యూనిటీ యూనిటీగా తయారైతే పాట రేజ్ కావడానికి పోటీ పెడతారు అనమాట. అవతల అవసరాన్ని తెలుసుకొని, ఎదుటివాడు అవసరాన్ని తెలుసుకుని పోటీ పెడతాడు. ఈ క్రమంలో ఆ కట్టేవాడు ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు కట్టి లాస్ట్ రెండు మూడు నెలలు కట్టలేక వీళ్ళకి వాడు పంగనామం పెడతాడు. పంగనామం పెడితే వాదనలు వీళ్ళు వాళ్ళతో వాదనలు ఆడతారు ఈ సిటీ యజమాని. వీళ్ళు ఏం చేస్తారంటే మాట పోయిద్ది, మనం వీటిని మెయింటైన్ రొటేషన్ చేయకపోతే ఇబ్బంది పడతాం ఆపేస్తే అని చెప్పి వీళ్ళు అది భర్తీ చేసుకోవడానికి దాన్ని కవర్ చేసుకుని ఇంకో సీట్ వేసి మేనేజర్ సీట్ అయితే ఇలా కడుతుంటారు. ఇలా రొటేషన్ చేసి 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 వీళ్ళు కమిషన్ కోసం చేస్తారు వ్యాపారం. అంటే మేనేజర్ సీట్ ఎత్తుకుంటే వాళ్ళకి పాట లేకుండా మొత్తం అమౌంట్ వస్తుంది. తీరా వాళ్ళకి పాటలు పోయిన డబ్బులు ఎంత వీళ్ళకి ఆదాయం ఉంటుంది అనమాట. ఫుల్ అమౌంట్ మేనేజర్కి వస్తుంది. ఇట్లా మేనేజర్ చేసి ఫస్ట్ ఫస్ట్లో ఆనందంగానే ఉంటుంది. వాళ్ళు ఏమన్నా అబ్బా సీటీ పాటలు చూడరా వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు అనుకుంటాం. కానీ ఈ సీటీ పాటల వల్ల ఎప్పుడైనా సరే ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఒక పది సంవత్సరాలు సీటీ పాటలు చేశారంటే పదకొండు సంవత్సరాలైనా ఐపీ పెట్టాల్సింది. ఒక్కోళ్ళు బాగా తెలివి కళ్ళు అయితే ఒక ఇరవై సంవత్సరాలు కొనసాగిస్తారు. వాళ్ళు ఇరవై సంవత్సరాల తర్వాత అయినా ఐపీ పెట్టి వదిలిపెట్టుకోవాల్సింది.
ఈ- ఈ-
ఇలా ఇలాంటి సంఘటనలు నేను నా చిన్నప్పటి నుంచి చాలా చూసా. అందువల్ల సీటీ పాటలు అనేది పది మంది ఇరవై మంది కలిసి చేసేది కాబట్టి దానికి ఆ ఇరవై మందిలో ఒక ఇద్దరు సభ్యులు కట్టకపోయినా ఈ సీటీ పాట నిర్వహించే అతను డబ్బులు కట్టలేడు. కట్టలేక ఇంకో సీటీ వేస్తాడు. అట్లా దాన్ని రొటేషన్ చేస్తా రొటేషన్ చేస్తా ఆ దాంట్లో ఇంకొకరు ఎవరైనా ఎకనామం పెట్టి అట్ట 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 వాళ్ళు తినేది కూడా ఫైనల్గా ఏముండదు, ఏదో తిన్నట్టు ఉంటుంది. లాస్ట్కి అప్పుల పాలైపోతారు. ఇంకా ఈ ఊపిరి ఆడక రొటీ ఇది ఇంకా లాస్ట్లో ఎవరు కూడా చీటీలు కట్టరు కదా. ఇంకా రొటేషన్ కానప్పుడు అసలు నిజాలు బయటపడి ఇది ఇయ్యాల్సిన వాళ్ళ డబ్బులు పూర్తయిన వాళ్ళు డబ్బులు ఇవ్వలేక, వాళ్ళకి ముందు వాళ్ళకి ఇవ్వలేక, వాళ్ళకి ముందు వాళ్ళకి ఇవ్వలేక వీళ్ళు ఎప్పుడైతే వచ్చి గొడవలు చేస్తారో ఇంక అప్పుడు ఇంక వాళ్ళకి ఇంక మార్కెట్లో అనేది ఆహా ఇలా పని అయిపోయిందని ఇంక అందరూ బయటపడిపోతారు. అప్పుడు ఇంక వాళ్ళకంటే పొర్లుబాటు కాదు కాబట్టి మేము ఏం ఏం చేసుకుంటూ చేసుకోపోమంటారు కొంతమంది. కొంతమంది ఊరు వదిలిపెట్టి పోతారు. ఇలాంటి సంఘటనలు మనం చాలా సందర్భాల్లో చాలా సార్లు చూసాం. అయినా మనకేమన్నా ఆలోచన ఉంటుందా? తొందరగా తొందరగా డబ్బులు వస్తున్నాయంటే దబక్కన పెట్టుబడి పెట్టేస్తుంటాం, వెనక ముందు ఆలోచన చేయం. మనకి నే దానికి ఉదాహరణ ఏంటంటే నేను అగ్రిగోల్డ్లో పెట్టుబడి పెట్టాను. ఆ పెట్టుబడి ఎలా పెట్టానంటే నాకు బ్యాంకులో వచ్చే వడ్డీ కన్నా దీంట్లో ఎక్కువ వడ్డీ జాస్తి చూపించారు ఏజెంట్లు. బ్యాంకులో వచ్చే వడ్డీ ఆ రోజుల్లో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది వడ్డీ. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ట్వెల్వ్ పర్సెంట్ థర్టీన్ పర్సెంట్ చూపించారు. అంటే నేను ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే మూడు సంవత్సరాల్లో లక్ష యాభై ఐదు వేలు అవుతాయి. ఆ బ్యాంకులో అయితే ఇంచుమించుగా మూడు సంవత్సరాలకి లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై ఐదు వేలు అవుతాయి. ఈ లక్ష రూపాయల డిపాజిట్ మూడు సంవత్సరాలకి లక్ష ఇరవై వేలు అవుతాయి. ముప్పై ఐదు వేలు ఏజెంట్ నాకు కొంత కమిషన్ ఇస్తానన్నాడు. ఆ కమిషన్ కోసం కకృతి పడి లక్ష రూపాయలు డిపాజిట్ చేశాను. చేస్తే అసలు పోయింది, కొసలు పోయింది, అంతా పోయింది. అదే బ్యాంకులు అట్నే కానీ ఉండొచ్చి అంటే ఆ లక్ష ఇరవై వేలు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చాయి కదా. దురాశకు పోతే దుఃఖంలో చేయటం అనేది పెద్దోళ్ళు ఎవరో చెప్పాలి. ఇలా నేను ఒకప్పుడు సీట్లు పాటలు కట్టి చాలా ఇబ్బందులు పడ్డాను. అంటే మనం మన బాటి మన బాటలు కాబట్టి భయపడతా కడతాం, అప్పో సొప్పో చేసి. దానివల్ల నేను ఫైనాన్స్లు మా కొంత పొలం, మా పెద్దలు ఇచ్చిన పొలం కొంత అప్పట్లో నమ్మాల్సి వచ్చింది ఈ సీటీ పాటల వల్ల. ఎందుకంటే పాట మనం పదివేల రూపాయల పాట ఐదు వేలకు పడింది, మన చేతికి వచ్చేది సగం సగమే. మనమేం ఫుల్ అమౌంట్ కట్టాలి. తర్వాత రెండు మూడు నెలలు పోయిన తర్వాత పాట పోదు. లాస్ట్లో అందరూ కొంచెం జిడ్డు పొద్దులే ఉంటారన్నమాట. ఈ సీటీ పాటల వ్యవహారం అనేది ఇలా ఉంటుంది. ఆ గొడవ చూసాక నాకు పాత రోజులు గుర్తుకొచ్చింది. ఈ రోజు నేను పోయిన కార్యక్రమాన్ని నేను తెలుసుకున్న సత్యం ఇది. ఈ రోజు వీడియో ఇది. ఎందుకంటే మళ్ళాంటి సామాన్య
ఈ మధ్య చాలా న్యూస్‌లో కూడా చూసాం మావ.
సీటీ పాటలు ఎక్కడెక్కడ కూడా ఇలా పాటలు పాడి ఊరు వదిలిపెట్టిపోయిన వాళ్ళు కూడా పెద్ద తినేదే ఉండదు నాకు తెలిసి. వాళ్ళకి కొంతమంది ఎగ్గొడతారు, వాళ్ళు వీళ్ళకి ఎగ్గొడతారు. ఫైనల్గా మోసపోయేది ఎవరంటే ఈ సీటీ పాట లాస్ట్ దాకుండి ఆ కమిషన్ వస్తే కమిషన్ వస్తే కమిషన్ వస్తుంది, మాకు మధ్యలో వచ్చే కమిషన్ అంతా ఆదాయము అని అనుకునే వాళ్ళే ఫైనల్గా ఈ జిడ్డు కృష్ణమూర్తులు ఎక్కువ మోసపోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు మధ్యలో ఆట ఆపితే పర్లా, ఆట ఆపరు. అవి చట్టరీత్యా నేరము. కానీ ఇప్పటికి ఇలా మధ్యలో అక్కడక్కడ జరుగుతున్నాయి ఇలాంటి చట్టరీత్యా అయితే దీనికి లేదు, పర్మిషన్ లేదు, కానీ జరుగుతున్నాయి ఇవన్నీ. అందువల్ల ఇట్లాంటి అత్యాశకి పోయి ఇట్లాంటి కట్టుకొని ఇబ్బందులు పడే కాడికన్నా మనకి ఉంటే స్థలం కొనుక్కోవడమా, లేదా గోల్డ్ కొనుక్కోవడమా, లేకపోతే బ్యాంకులో డిపాజిట్ చేసుకోవడమా, ఈ సేఫ్గా ఉండేటువంటి విషయాలు అన్నమాట. స్థలం కూడా ఆలోచన చేసి కొనుక్కోవాలి. ఇది అండి ఈరోజు వీడియో. నేనైతే మళ్ళీ ఇంకోసారి హాస్పిటల్ దగ్గరికి పోయి రావాలి. అక్కడైతే మా ఊరికి డాక్టర్ వారం నెలకు ఒక్కసారి కదా రావాల్సిన షుగర్ డాక్టర్. ఇంకా చాలామంది వస్తున్నారు, కొన్ని కొన్ని హాస్పిటల్ కన్సల్ట్ డాక్టర్లు వస్తున్నారు. మాకు ఇప్పుడు ఈ ఈ డాక్టర్ అయితే నెలకు రెండు సార్లు వస్తే కానీ ఈ ఫ్లోటింగ్ తగ్గదు.
అవును. పదిహేను రోజులకొకసారి.
నూట అరవై నూట డెబ్బై ఓపీలు ఎక్కడ చూడాలండి? పదకొండు గంటలకు డాక్టర్ గారు వస్తే నూట అరవై నూట డెబ్బై ఓపీలు ఎక్కడ చూడాలి, సాధ్యమైపోయినా. అది ఇది అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.